హలో అండి, నా కిచెన్ అనేది మీకు ఐడియా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. సో నేను ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను, పైన కబోర్డ్స్ ఎలా క్లీన్ చేసుకున్నాను, అలాగే మొత్తం ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది మీతోనైతే నేను షేర్ చేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోనే కింద సెల్ఫ్లలో కబోర్డ్స్లో ఎలా సెట్ చేసుకున్నాను, ఎలా క్లీన్ చేసుకున్నాను, బొద్దింకల్ని ఎలా రాకుండా ఏమేమి యూజ్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో నా వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. నాకైతే నా చిట్టి కిచెన్ని క్లీన్ చేసుకోవడానికి, డీప్ క్లీన్ చేసుకోవడానికి టూ డేస్ పట్టింది. పైది ఒక రోజు చేసుకున్నాను, రెండోది ఒకసారి చేసుకున్నాను. సో ఏదైనా చేసినా నీట్గా చేసుకోవాలి కాబట్టి పై పైన చేయకుండా అన్ని ట్రాలీస్ అవన్నీ బయటికి తీసి మొత్తము ప్లేట్స్ అన్నీ కడిగి ట్రాలీస్ కూడా అన్నీ బయటికి తీసి వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. నీట్గా అయితే ఉన్నాను. ఇప్పుడైతే ఒక్క కాక్రోచ్ కూడా లేదు. చూడండి మీరు వీడియోలో స్కిప్ చేయకుండా. మీరు కనుక నా వీడియోని ఎండ్ వరకు చూసారంటే ఒక్కొక్క కబ్బోర్డ్లో ఎన్ని కాక్రోచెస్ ఉన్నాయో మీకు లైవ్లో చూపిస్తాను. చాలా అసలు నేనైతే ఆ రోజు అన్నమే తినలేదండి, అన్నీ మూలకు దాక్కొని ఉన్నాయి. సో వాటిని అన్నింటిని అయితే నేను సో వాటన్నింటినీ నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది, అలాగే నేను ట్రాలీస్ అవన్నీ ఎలా క్లీన్గా నీట్గా చేసి పెట్టుకున్నాను మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే మెయిన్గా మనం కబోర్డ్ యూస్ చేసేటప్పుడు మెయిన్గా అయితే న్యూస్ పేపర్ వేయొద్దు. అలాగే మనం కబోర్డ్స్లో ఎక్కువగా ఏదైనా టీ పొడి కానివ్వండి, బిస్కెట్ ప్యాకెట్స్ కానివ్వండి, ఇటువంటివి పెట్టేస్తూ ఉంటాము. మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా లాంటివి ఇటువంటివి మనము కబోర్డ్స్లో పెట్టినప్పుడు పేపర్ కానివ్వండి, బాక్సెస్ కానివ్వండి, టీ పొడి డబ్బాలే కానివ్వండి, వాటికి కాక్రోచెస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే మనము పాత్రలు కడిగిన వెంటనే అందులో పెట్టేయకుండా అవి ఆరిన తర్వాత మనం కబోర్డ్స్లో సెట్ చేసి పెట్టుకున్నామంటే కాక్రోచెస్ అనేవి రాకుండా ఉంటుంది. ఇంకోటి ఏమిటంటే మనము ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ లేదా ఒక వన్ మంత్కి ఒకసారి అయినా ఈ విధంగా మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే కాక్రోచెస్ నుంచి మనం కాస్త సపరేట్ అవ్వచ్చు. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటుంటే ఈ విధంగా కాక్రోచెస్ అనేవి రావు. సో నేనైతే ఈ విధంగా పేపర్ అయితే తీసేస్తాను అని అనుకుంటున్నాను, ఎందుకంటే న్యూస్ పేపర్ వల్లనే ఎక్కువగా కాక్రోచెస్ అనేవి వస్తున్నాయి. సో చూడండి ఇక్కడ ఎన్ని బొద్దింకలు ఉన్నాయో, చూడండి ఎన్ని బొద్దింకలు ఉన్నాయో. ఇవి మాత్రం మనకు పగటిపూట కనిపించవు, నైట్ కూడా లైట్ ఉన్నంతసేపు మాత్రం మనకు ఏ ఒక్కటే కనిపించదండి. మనము కిచెన్ మొత్తం ప్లాట్ఫాము డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని, సింక్ మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కడ అక్కడ పెట్టేసుకుంటాం కదండి. లైట్ ఆర్పేసిన తర్వాత దొంగల్లా ఒక్కొక్కటి బయటికి వస్తాయండి. మీరు చూడండి, ఎప్పుడైనా గమనించి చూడండి, లైట్ ఆన్ చేయగానే మళ్ళీ ఉరుకుతాయి ఎక్కడికెక్కడికి, పోలీస్ వచ్చింది అన్నట్టు.
సో ఈ విధంగా చాలా పరేషాన్ చేస్తున్నాయని నేనైతే డీప్ క్లీన్ చేయడానికి అయితే నిర్ణయించుకున్నాను. టైం లేట్ అయినా పర్లేదు, వేరే పని రేపైనా చూసుకోవచ్చు అని నేను డీప్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో. సో మొత్తం నేనైతే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక పెయింట్ బ్రష్ తీసుకొని ఈ విధంగా వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఎక్కడైతే మనకు బొద్దింకలు ఉన్నాయో అక్కడైతే నేను ఈ విధంగా స్ప్రే అయితే చేశాను. స్ప్రే చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత మొత్తము అది స్ప్రే కొట్టగానే అవి చనిపోయాయి. సో నెక్స్ట్ నేను ఒక పెయింట్ బ్రష్ తీసుకొని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. చేసుకున్నది ఒక్కొక్కటి మొత్తం కబోర్డ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాస్త మొత్తము కబోర్డ్స్ని అయితే క్లీన్ చేసుకున్నాను. కాస్త వామ్ వాటర్ తీసుకున్నాను, కాస్త వేడి నీళ్ళు అలాగే కొంచెం సర్ఫ్ వేసి తీసుకున్నాను. ఎందుకంటే కాక్రోచెస్ అన్నీ ఎగ్స్ పెడతాయి కాబట్టి ఏదైనా క్రీములు ఏమైనా ఉంటాయేమో అన్నట్టు క్లీన్ అయితే చేసుకున్నాను. కాటన్ క్లాత్ ముంచి కబోర్డ్స్ని మొత్తం ఈ విధంగా నీట్గా క్లీన్గా చేసుకున్నాను వన్ బై వన్. ఇప్పుడు ఈ కాక్రోచెసే కాకుండా మొత్తము చిన్న చిన్న గుడ్లు పెట్టాయండి, వందల్లో ఉన్నాయి ఒక్కొక్కటి. సో వాటన్నింటినీ క్లీన్ చేసుకున్నాను. ఇంత స్మెల్ అనేది వస్తుంది కాబట్టి కాస్త బ్యాడ్ స్మెల్ వస్తుంది, అందుకే నేను కొంచెం పౌడర్ టాల్కమ్ పౌడర్ వేసి ఈ విధంగా తీస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, కిచెన్ మెయింటైన్ చేయడం అంటే ఈజీ కాదు, చాలా చూసుకోవాలి, వంట చేయాలి, నీట్గా ఎక్కడెక్కడ సర్దుకోవాలి. ఈ విధంగా కిచెన్లో లోపల ఎలా ఉంది అనేది కూడా ఒక్కొక్కసారి ఇలా చెక్ చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంత చేసినా కానీ మళ్ళీ ఇంట్లో వాళ్ళు అంటారు నువ్వేం చేసావని. సో ఈ విధంగా అయితే నేను ఒక్కొక్క కబోర్డ్ని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. టైం అయితే అయ్యింది, పర్లేదు లేట్ అయినా పర్లేదు అన్నట్టుగా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను గ్రిల్స్ దగ్గర కాస్త సౌండ్ వస్తుంది, కబోర్డు బయటికి తీస్తుంటే పెడుతుంటే ట్రాలీ పెడుతుంటే సో సౌండ్ వస్తుంది, అందుకనే కాస్త ఆయిల్ వేస్తున్నాను. సౌండ్ అనేది రాదు, ఈజీగా మూవ్ అవుతుందని ఈ విధంగా అయితే ఆయిల్ వేసి పెట్టేసుకుంటున్నాను. మనం ఏ పని చేయాలన్నా ఇంట్లో ఏదైనా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ మార్నింగ్ వన్ అవర్ ముందు లేచిన తర్వాత మన పని మన డైలీ మనం ఏం చేస్తామో అది నీట్గా చేసుకున్నామంటే నెక్స్ట్ ఇటువంటివి ఎక్స్ట్రా పనులు అనేవి మనం చేసుకోవచ్చు. సో దీన్ని కూడా నేను ఇప్పుడు బయటికి తీస్తాను. వీటిని కూడా బయటికి తీసేసి మొత్తం ఏమేమి ఉన్నాయో ఖాళీ చేసిన తర్వాత చూడండి ఇక్కడ కూడా ఎన్ని బొద్దింకలు ఉంటాయో, ఇక్కడ కూడా స్ప్రే కొడతాను. చూడండి ఎన్ని దాక్కొని ఉన్నాయో.
అసలు చూస్తూనే కంపరం వేస్తుంది. ఈ కబోర్డ్స్ అనేవి ఓన్లీ షో పుటపే, అంతకుమించి ఏమీ ఉండదు. మళ్ళీ ఒక డబుల్ పని మనం చేసుకోవడం, తీయడం. ఓపిక ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ క్లీన్ చేసి ఎలా పెట్టుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అప్పటి వరకు.